గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియలు జరుగుతున్నాయి. ఇక్కడ వారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడి నుంచి క్రిమేషన్ చోటుకు వెళ్ళడానికి ఇక్కడ అనేక మంది వారి శిష్యులు ఇక్కడ చేరి వారికి చివరిసారిగా వారికి కన్నీటి వీడ్కోలు పలుకుతూ పాటలు పాడుతున్నారు. అవి కూడా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం.
కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము నానార్థములు నిన్నే నడపే మా గురుడు జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము.
మొక్కుచు వైష్ణవులనే ముని సభ కూడబెట్టి చొక్కుచు శ్రీ పాదతీర్థ సోమపానమును నించి మొక్కుచు వైష్ణవులనే ముని సభ కూడబెట్టి చొక్కుచు శ్రీ పాదతీర్థ సోమపానమును నించి చక్కగా సంకీర్తన సామగానమును చేసి ఆ చక్కగా సంకీర్తన సామగానమును చేసి ఎక్కువతో యజ్ఞము చేయించెపో మా గురుడు.
వైష్ణవులనే ముని సభ
చక్కగా సంకీర్తన సామగానమును చేసి ఎక్కువతో యజ్ఞము చేయించెపో మా గురుడు. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము నానార్థములు నిన్నే నడపె మా గురుడు.
ఇప్పుడే Tirupati జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర గారు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి వారి యొక్క అంతిమ సంస్కారాల్లో పాల్గొనేందుకు వారు కూడా నివాళులు అర్పించేందుకు ఇక్కడికి వచ్చారు. ఆ విజువల్స్ కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు మీరు, అనేక మంది జనసమూహం ఇక్కడ ఉన్నారు. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు Tirupati జిల్లా కలెక్టర్ మరి first class magistrate doctor S Venkateshwar గారు ఇక్కడ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియలకు విచ్చేసి వారు కూడా ఇక్కడ పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక మంది అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు అందరూ కూడా విచ్చేసి అభినవ అన్నమయ్యగా పేరుగాంచినటువంటి శ్రీ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియల్లో పాల్గొంటూ వారి యొక్క ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాం, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గారు వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అనేక మంది ఇక్కడ సంగీత కళాకారులు, అలాగే వారి అభిమానులు, అలాగే పనబాక లక్ష్మి గారు కూడా ఉన్నారు, బోర్డు మెంబర్ ఇక్కడ. వారు కూడా గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అందరూ కూడా వారిని చివరిసారిగా కన్నీటి వీడ్కోలు పలుకుతూ అశ్రునయనాలతో అంతిమ వీడ్కోల్లో వారందరూ కూడా భాగస్వాములై చివరిసారిగా గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి కన్నీటి వీడ్కోలు పలుకుతూ ఉన్నారు. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియల్లో పాల్గొనడానికి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర గారు కూడా ఇక్కడికి వచ్చేశారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ అభినవ అన్నమయ్యగా కీర్తించబడుతున్నటువంటి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి హఠాన్ మరణం ఇక్కడ ఉన్నటువంటి సంగీత ప్రియులకే కాకుండా యావత్ జగత్తుకు కూడా తీరని లోటు. వారి మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సీఎం గారు కూడా వారి అంత్యక్రియలను అధికార లాంఛనాలతో చేయాలని చెప్పి జీవో కూడా ఇచ్చారు. వారికి పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి కూడా కొంతమంది భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారితో మీకున్నటువంటి అనుబంధం, ప్రభుత్వం చర్యలు ఏ విధంగా ఉంది, కాస్త మా సిటీ కేబుల్ వీక్షకులతో పంచుకోగలరు.
గరిమెల బాలకృష్ణ ప్రసాద్ గారు మరణం చాలా తీరని లోటు. ఆయన మనకి టీటీడీకే కాకుండా యావత్ దేశానికి అన్నమయ్య కీర్తనలు ఇవన్నీ కూడా అందరు ప్రజలకి తీసుకురావటానికి ఎంతో కృషి చేశారు. దానికి అనుగుణంగానే ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో ఆయన మృతికి సంతాపం తెలుపుతూ ప్రభుత్వ లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు పూర్తి చేయాలని ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే వాళ్ళ ఆయన అంత్యక్రియలు కూడా అన్ని ప్రభుత్వ లాంఛనాలతో మనం ఈరోజు పూర్తి చేసుకోబోతున్నాము. అదేవిధంగా మిగతావి ఏదైతే ఉన్నాయో మీరు చెప్పినవన్నీ కూడా అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దానికి అనుగుణంగా మనము తదుపరి చర్యలు తీసుకునేందుకు కూడా ప్రయత్నిస్తాము.
ప్రత్యేకించి అన్నమాచార్య పాటలు పాడే దాంట్లో గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి గడించారు. మరోవైపు సంగీతాభివృద్ధికి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి విగ్రహ ప్రతిష్టాపనకు కూడా ఇక్కడ అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ విధంగా కూడా ఏమైనా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా అండి. ఈరోజు కూడా అంత్యక్రియల్లో పాల్పంచుకోవడానికి వచ్చినప్పుడు చాలామంది కూడా అది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని Tirupati లో. అదేవిధంగా ఇంకొన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈరోజు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో పూర్తి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి
అన్నమాచార్య పాటలు విస్తృతంగా ప్రచారం చేయడంలో ఒకప్పుడు చిన్న చిన్న పుస్తకాలను అన్నమయ్య పాటలన్నింటిని కూడా టీటీడీ వారు ఉచితంగా అందజేసేవారు అన్నమాచార్య ప్రాజెక్టులను. అలాగే తిరుమల నడకదారిలో వెళ్ళేటటువంటి భక్తులకు ఆ పుస్తక ప్రసాదాలన్నీ కూడా ఇప్పుడు కనుమరుగైపోయాయి, ఇవ్వడం లేదని చెప్పి ప్రజల్లో ఒక బలమైనటువంటి వాదన ఉంది, ఇస్తే బాగుంటుంది అని చెప్పి. దాని మీద కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కానీ లేదంటే టీటీడీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం కానీ చేస్తే బాగుంటుందని కూడా అందరి అభిప్రాయం సార్.
ఖచ్చితంగా ఇది టీటీడీ చైర్మన్ గారితో అదేవిధంగా ఈఓ గారితో కూడా వెంటనే మాట్లాడడం జరుగుతుంది. ఇది కూడా పునరుద్ధరించాలని ఒకసారి వాళ్ళతో చెప్పి తదనంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ధన్యవాదాలు సార్. అభినవ అన్నమయ్యగా ఖ్యాతి గడించినటువంటి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు ఆదివారం సాయంత్రం భౌతికంగా మనందరికీ దూరమైనటువంటి విషయం తెలిసిందే. ఈ క్రమంలో వారు భౌతికంగా మన మధ్య దూరమైనప్పటికీ వారి పాటల ద్వారా మనందరి మధ్యలో చిరంతరాయంగా నిలిచిపోతారని ఇక్కడ ఇవాళ దహనక్రియలకు, అంతిమక్రియలకు హాజరయ్యారు అనేక మంది సంగీత అభిమానులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఎంతోమంది ఇక్కడ వారి యొక్క దహన సంస్కారాల్లో చివరిసారిగా వారికి కన్నీటి వీడ్కోలు పలుకుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. వారి అంతిమ కార్యక్రమాలన్నీ కూడా సంస్కారాలు మొదలయ్యాయి. విదేశాల్లో ఉన్నటువంటి వారి ఇరువురు కుమారులు ఇక్కడికి వచ్చి ఇవాళ అంతిమ సంస్కారాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనతో పాటు పనబాక లక్ష్మి గారు ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ. ఇవాళ అభినవ అన్నమయ్యగా కీర్తించబడుతున్నటువంటి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి నిర్యాణం అందరినీ కూడా విషాదలో ముంచెత్తింది. ఈ క్రమంలో గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారితో మీకున్నటువంటి అనుబంధం, సంగీత ప్రపంచంలో వారికి ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి అనుభవాలు పంచుకోగలరని విజ్ఞప్తి.
ఈ రోజున మన మధ్యన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు లేకపోవటం చాలా బాధాకరమైన విషయము. ముఖ్యంగా మా టీటీడీ బోర్డు తరఫున మేము ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. మా చైర్మన్ బిఆర్ నాయుడు గారు అనివార్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోయారు. ఆయన కూడా ఆయన యొక్క సందేశాన్ని వారి కుటుంబ సభ్యులకి చెప్పమని కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చినాక ఆయన ఉన్నటువంటి ఆయన శిష్యులైతేనేమి, ఆయన అభిమానులైతేనేమి ఇక్కడ పాట రూపంలో ఆయనకి నివాళులు అర్పించటం నేను చూడడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధాతప్త హృదయంతో ఈరోజు గరిమెళ్ళ ప్రసాద్ గారికి పాట రూపంలో వాళ్ళు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయనకి నిజంగా పద్మశ్రీ అవార్డు ఎందుకు రాలేదో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మంచి గాయకుడు మన అందులో మరో అన్నమయ్యగా అన్నమయ్య కీర్తనలు దాదాపు 1000 కీర్తనలకి స్వరకల్పన చేసినటువంటి మహానుభావుడు ఆయన. అటువంటి మహానుభావుడికి మరి ఏ విధంగా అది ఎలా మిస్ అయిందో నాకు కూడా బాధగా ఉంది. ఖచ్చితంగా రేపు 25వ తారీఖున టీటీడీ బోర్డు మీటింగ్ ఉంది. దానిలో వీరందరి కోరికని, వారిదే కాదు నాది కూడా, దీన్ని నేను తప్పకుండా ఆయనకి పద్మశ్రీ అవార్డు కోసం మనం రికమెండ్ చేయాలని చెప్పని కూడా నేను దాన్ని ఆ ప్రస్తావన కూడా లేవనెత్తుతాను. నిజంగా ఆయన్ని కోల్పోవడం మన తిరుమల Tirupati దేవస్థానంలో వాళ్ళకే కాకుండా అన్నమాచార్య కీర్తనలు ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధపడే సమయం ఇది. నిజంగా ఈ బాధను ఎవరూ తీర్చలేరు కూడా. ఆయనకి మా అందరి తరఫున నివాళులు అర్పిస్తాను.
కేవలం పండితులకే కాకుండా వారు పాడేటటువంటి పాటలు పామరులకు కూడా చాలా తక్కువ గమకాలతో సాహిత్య ప్రధానంగా, స్వర ప్రధానంగా వారు పాడేటటువంటి పాటలు ఘంటసాల గారు ఏ విధంగా అయితే భగవద్గీత ఆలపించి ఇవాటికి చిరస్థాయిగా మన మధ్యలో నిలిచిపోయారో ఆ విధంగా అన్నమాచార్య పాటలు ఆలపించి కేవలం పాటలు వింటే అన్నమాచార్య పాటలు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి గాత్రంలోనే విని ఆస్వాదించాలనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అటువంటి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి అంత్యక్రియలు కూడా ప్రభుత్వ లాంఛనాలతో జరగాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ జీవో ఇష్యూ చేశారు. ఈ క్రమంలో అధికార లాంఛనాలతో నిర్వహిస్తున్నారు. పద్మశ్రీ రావాలని కూడా మీరు ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నారు.
నేను తప్పకుండా అండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎవరు ఏంటనేది మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఈ రోజున అధికార లాంఛనాలతో చేయాలని ఆయన నిర్ణయం తీసుకొని చెప్పడం జరిగింది. ఇలాగే ఆయన దృష్టికి ఈ పద్మశ్రీ ఇది కూడా మేము తీసుకొని వెళ్తాము. ఖచ్చితంగా ఆయనకి వచ్చేదానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ధన్యవాదాలు మేడం. మరోవైపు ఏఐసిసి సభ్యురాలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారితో ఎంతో కాలంగా సహచరులుగా చిరకాల సంబంధం ఉన్నటువంటి ప్రమీలమ్మ గారు మనతో కూడా ఉన్నారు. ప్రమీలమ్మ గారు బాలకృష్ణ ప్రసాద్ గారి ఇక్కడ దహన క్రియలకు వారు కూడా విచ్చేసి చివరిసారి వీడ్కోలు పలకడానికి అందరితో పాటు వారు కూడా ఉన్నారు. ప్రమీలమ్మ గారు కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ. బాలకృష్ణ ప్రసాద్ గారి మరణం అందరినీ కూడా విషాదంలో ముంచెత్తింది.
కలిచివేసింది.
ఇందులో మీకున్నటువంటి అనుబంధం పంచుకోండి.
బాలకృష్ణ ప్రసాద్ గారు, రాధ ఇద్దరు కూడా మాకు చాలా సన్నిహితమైన స్నేహితులు. వారు మా పిల్లలకి సంగీత విద్యను నేర్పించారు. ఇద్దరు కూడా బయట దేశాల నుంచి కూడా మా పిల్లలు షాకు గురైనారు ఈ వార్త విని. అన్నమయ్య పాటలంటే చాలా సరళమైంది. త్యాగరాజ కీర్తులు కొంత సంగీత విద్వత్తు ఉన్న వారే నేర్చుకుని పాడగలిగారు. కానీ అన్నమయ్య పాటలు సామాన్య జనులు, పామరులు అందరూ కూడా పాడి ఆనందించి అవతలి వాళ్లకు ఆనందాన్ని కలిగించగలిగిన గొప్ప సంగీతకారుడు అన్నమయ్య గారు. వారి పాటలకు స్వరకల్పన చేసి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఏనాడు ఆర్థికంగా నేను ఎదగాలని అనుకోలేదు. ఆయన సంగీతం ఆర్జన కోసం ఉపయోగించుకోలేదు. ఆ సంగీతానికి సేవ చేయడానికి, ఆ సంగీతాన్ని పరమాత్ముడికి అర్పించడానికి మాత్రమే ప్రయత్నించారు. వారి ఇరువురు కుమారులు కూడా మంచి పిల్లలు, చిన్నప్పటి నుంచి మేము ఎరిగిన వాళ్ళు. ఆ బిడ్డలు ఈరోజు తండ్రిని కోల్పోయారు. చాలా బాధాకరమైన విషయము. మరి రాధకు కూడా పరమాత్ముడు మనశ్శాంతిని చేకూర్చాలని గరిమెళ్ళ ప్రసాద్ గారు మా యొక్క వైష్ణవ సాంప్రదాయ ప్రకారము ఏకాదశి మరణం, ద్వాదశి దహనం అంటారు. ఆ పరమాత్ముడు ఇచ్చాడు ఆయనకి, ఆయన యొక్క భక్తికి మెచ్చి ఇచ్చాడు. అది సామాన్యంగా అందరికీ జరిగేది కాదు, అది వారికి జరిగింది. తప్పకుండా వారికి పరిపూర్ణమైన మోక్ష ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.
ధన్యవాదాలు. సంగీత అభిమానులు, శిష్యులు ఇవాళ ఇక్కడ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి కడసారి వీడ్కోలు పలకడానికి ఇక్కడ చేరున్నారు. Tirupati జిల్లా కలెక్టర్ మరియు first class magistrate doctor S Venkateswara గారు కూడా ఇక్కడ అభినవ అన్నమయ్య గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి నివాళులు అర్పిస్తూ వారు కూడా ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ నేపథ్యంలో సిపిఎం నేత కందారపు మురళి గారు ఉన్నారు. వారిని పలకరించి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారితో వారికి ఉన్నటువంటి అనుబంధం గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. అభినవ అన్నమయ్యగా పేరుగాంచినటువంటి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు ఇవాళ నిష్క్రమించడం వారి కుటుంబానికే కాకుండా యావత్ జాతికి, సంగీత ప్రపంచానికి కూడా తీరని లోటుగా అభివర్ణించవచ్చు. వారితో మీకున్నటువంటి అనుబంధం, వారి గురించిన విశేషాలు తెలియజేయండి.
గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి తెలియని వారు దాదాపు ఎవరు ఉండరు.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలోనూ, తెలంగాణలోనూ, యావత్ భారతదేశంలో కూడా ఆయనకి అభిమానులుగాను లేదా ఆయన పాటలంటే విపరీతమైనటువంటి అభిమానంతో ఉన్నటువంటి అభిమానులు అనేక మంది ఉన్నారు. వారి చరిత్ర కూడా చాలా డిఫరెంట్గా మనకు కనిపిస్తుంది. తిరుమల Tirupati దేవస్థానంతో ఆయనకి ఏర్పడినటువంటి అనుబంధం, ఆ తర్వాత అన్నమయ్య రచనలను వెలికితీసినటువంటి పద్ధతి, దాదాపు ఈరోజు అన్నమయ్య రచనలను లేదా ఆ పాటల్ని పాడినటువంటి వాళ్ళలో అగ్రగణ్యుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. ఆయన అభిమానులే కాకుండా ఆయన శిష్య పరంపర కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. Tirupati నగరంతో ఆయనకి ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. మాలాంటి వాళ్ళందరితో కూడా ఆయనకి ఆ అనుబంధం కొనసాగింది. చాలా సందర్భాల్లో ఒకే వేదిక మీద బాలకృష్ణ ప్రసాద్ గారు, నేను అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాము. అట్లాంటి వ్యక్తి హఠాన్ మరణం అనేది ఈ మొత్తం సంగీత ప్రపంచాన్ని ఒక రకంగా శోక సముద్రంలోకి నెట్టివేసింది. ఆయన్ని నేను చాలా ఏళ్ళుగా తెలుసు నాకు, బాగా వ్యక్తిగతంగా కూడా చాలా సభల్లో, సమావేశాల్లో, వీటన్నిటిలో కూడా చాలా అభ్యుదయకరంగా, ప్రజానుకూలంగా వ్యవహరించేటువంటి మనిషి. అట్లాంటి మనిషి బాగా ఆరోగ్యంగా ఉన్నటువంటి మనిషి. అంత మునుపు 2 రోజుల ముందే యాదగిరికి కూడా వెళ్ళి అక్కడ కార్యక్రమాలు నిర్వహించి వచ్చారు. ఇక్కడ హఠాన్ మరణం చెందడం అనేది మొత్తం ఆయన అభిమానులకి, సంగీత ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందికి తీరని లోటుగా నేను భావిస్తున్నాను. బాలకృష్ణ ప్రసాద్ గారి కుటుంబ సభ్యులకి, ఆయన అభిమానులకి, ముఖ్యంగా తిరుమల Tirupati దేవస్థానంతో ఆయనకున్నటువంటి అనుబంధం ఏ రకంగానూ విడదీయలేనటువంటిది. ఆ కుటుంబ సభ్యులకు నేను తీవ్రమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సిపిఎం పార్టీ తరఫున.
మరోవైపు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి గాత్రము ద్వారా ఆకర్షితులై అనేక మంది వారి దగ్గర శిష్యులుగా చేరి వారి దగ్గర నుంచి గాత్ర సంగీతాన్ని అభ్యసిస్తూ ఉంటారు. ప్రత్యక్షంగా నేర్చుకునేవారు కొంతమంది అయితే, పరోక్షంగా కేవలం వినికిడి జ్ఞానంతో బాలకృష్ణ ప్రసాద్ గారు ఏ విధంగా పాడతారో అదే విధంగా పాడాలని చెప్పి అనేక మంది ఏకలవ్య శిష్యులు కూడా వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అటువంటి వారిలో సంగీత కళాకారిణి మన పక్కన ఉన్నారు డాక్టర్ కర్రి విజయలక్ష్మి గారు. ఇక్కడ వారి అనుభవాలను బాలకృష్ణ ప్రసాద్ గారితో పంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు.
బాలకృష్ణ ప్రసాద్ గారు గొప్ప సంగీత విద్వాంసులు. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక ఎడ్యుకేటర్గా, ఫిజిక్స్ ఎడ్యుకేటర్గా, మా పెద్దక్క ఇక్కడ Tirupati నివాసి, తను బాలకృష్ణ ప్రసాద్ గారి దగ్గర సంగీతం నేర్చుకొని నాకు వీడియో కాల్ చేసి అమెరికాకి సంగీత పాటలు వినిపించేది. అలా నాకు బాలకృష్ణ ప్రసాద్ గారు పరిచయం అయ్యారు. అన్నమయ్య పాటలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు త్యాగరాజ పాటలు కూడా నేర్చుకున్నాను. నాకు తెలిసింది నేను పాడుతున్నాను. This is dedicated to Balakrishna Prasad garu, the great legend. Raghunayaka నీ పాదయోగ, రఘునాయక నీ పాదయోగ, రఘునాయక నీ పాదయోగ, రాజీవాంగ లానే వీడజాల రఘు నాయక నీ పాదయోగ. ఆ అగజాలముల బరద్రోలినన్, అగజాలముల బరద్రోలినన్, అగజాలముల బరద్రోలినన్ నాదరింపని వేగతిగాద శ్రీ, నాదరింపని వేగతిగాద శ్రీ రఘునాయక నీ పాదయోగ రాజీవము లానే వీడజాల రఘు నాయక నీ పాదయోగ. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ్వర్ గారు ఇవాళ అధికార లాంఛనాలతో ప్రభుత్వం వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీవో ఇష్యూ చేసిన సందర్భంగా అందరూ కూడా పోలీసు అధికార యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వారి యొక్క అంతిమ క్రియల్లో పాల్గొని చివరిసారిగా అభినవ అన్నమయ్య డాక్టర్ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి అధికార లాంఛనాలతో నివాళులు అర్పించారు. డాక్టర్ వెంకటేశ్వర్ గారు కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇప్పుడు మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూసాం. త్వరలో వారి యొక్క విగ్రహం కూడా ఏర్పాటు చేసి విగ్రహావిష్కరణకు, అలాగే అన్నమయ్య పాటలు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు పాడినటువంటి అనేక పాటలను కూడా ప్రాచుర్యంలోకి తీసుకువచ్చి వారి విగ్రహావిష్కరణ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. మరోవైపు తిరుమల Tirupati దేవస్థానం వారిచే అన్నమయ్య పాటలన్నీ కూడా పుస్తక ప్రసాదంగా కూడా గతంలో అందించేవారు. ఓవైపు అన్నమాచార్య ప్రాజెక్టులో కానీ తిరుమల నడకదారులో వెళ్ళేటటువంటి భక్తులకు కూడా ఈ అన్నమాచార్య పుస్తకాలను అందజేయాలనేటటువంటి వాదన, మళ్ళీ ప్రారంభించాలనేటటువంటి వాదన భక్తుల్లో ప్రగాఢంగా ఉంది. ఈ నేపథ్యంలో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని ఈ విషయం అడుగుగా వారు దీనిపై సానుకూలంగా స్పందించి టీటీడీ ఉన్నతాధికారులతో చర్చించి ఈ పుస్తక ప్రసాదాలన్నీ కూడా భక్తులకు మళ్ళీ అందే ఏర్పాట్లు చేస్తామని కూడా వారు తెలియజేస్తున్నారు. ఇది వాటి SITI FOCUS మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.